Hello అండి, నమస్తే. Welcome to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి యనమలకుదురు దుర్గానగర్లో అయితే మనకు G plus two plus penthouse అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు టెన్ ఇంటూ థర్టీ ఎయిట్ అండి. దీని డైమెన్షన్స్ పది ఇంటూ ముప్పై ఎనిమిది. ఇది ground floor, first floor, second floor, పైన పెంట్ హౌస్ అనమాట. దీని ప్రైస్ అయితే అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. కస్టమర్కి అయితే అర్జెంట్ సేల్ అయితే చెప్తున్నారండి. ఇది టోటల్ వచ్చేసి నలభై రెండు స్క్వేర్ యార్డ్ అండి. నలభై రెండు గజాల్లో అయితే మనకు G plus two plus penthouse అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మన వచ్చేసి మనకు ఇది పెంట్ హౌస్ అనమాట. కింద మనకు లోపలైతే వీడియో లాస్ట్లో వచ్చింది అనమాట. ఇది పైన పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్, అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఎదురైతే ఓపెన్ ప్లేస్ అనేది ఉందండి. ఇది పెంట్ హౌస్ అనమాట, సింగిల్ బెడ్రూమ్ అనమాట. దీనికి రెంట్లు వచ్చేసి టోటల్గా మనకు పద్దెనిమిది వేలు అయితే రెంట్లు అయితే వస్తున్నాయండి. రెంట్లు వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే వస్తున్నాయి. ప్రైస్ అయితే అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. యనమలకుదురు లాకులకైతే మీకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట. యనమలకుదురు సెంటర్ లా లాకుల దగ్గర అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road అయితే ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అండి. ఇది లోపల ఒక వీడియో అయితే మీకు ఫ్లాట్ది లోపల చూపిస్తున్నాం అనమాట. ఇది హాల్ టైప్ అనమాట అండి. ఇది హాల్లో మీకు టీవీది ప్లస్ కూర్చోవడానికి అనమాట. ఇది మెయిన్ బెడ్రూము. పోర్షన్ టైప్ ఇల్లు కదండి, బారుగా ఉంటాయి అన్నమాట. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూము. దీనికి వెనకాలే మనకు కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. దేనికి ఏ గ్రౌండ్ నుంచి ఫస్ట్ నుంచి సెకండ్ నుంచి కానీ ఏ దానికి అయితే వుడెన్ కబోర్డ్ అయితే వర్క్ అయితే చేయలేదు. ఇది వెనకాల వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాకి వెనకాల వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. మేమైతే విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. యనమలకుదురు సెంటర్కి చాలా walkable distance. Thanks for watching new golden properties. Mujeeb.